నిన్న తిరుమలగిరిలో మాజీ శాసనసభ్యులు కిషోర్ మాట్లాడినటువంటి మాటలు గౌరవ శాసనసభ్యులు మందుల సామేలన్న గారు కానీ, అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారిని కానీ స్థాయికి మించినటువంటి మాటలు మాట్లాడినటువంటి సందర్భంగా దాన్ని ఖండించడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీటు దామోదర్ రెడ్డి గారి నివాసంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ నాయకులు కిషన్ రావు గారు, అట్లాగే సీనియర్ నాయకులు టౌన్ అధ్యక్షులు రాంబాబు, యూత్ కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు గంగరాజు, అట్లాగే జిల్లా యూత్ నాయకులు రాహుల్ గారు, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి కొండరాజు కానీ కనుక రామూర్తన్న కానీ అజయ్ కానీ, ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా నమస్కారం.
ఎట్లా సార్ మరి?
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నిండా పక్షం రోజులు కూడా కాలేదు. అయినా కూడా రెండుసార్ల గెలిచినటువంటి మాజీ శాసనసభ్యులు నిండా రెండు వేల ఓట్ల మెజార్టీతో కూడా గెలవలేదు. మన నాయకుడైనటువంటి మందుల స్వామిలు గారు యాభై రెండు వేల మెజార్టీతో గెలిచినటువంటి ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకొని మతి చెల్లించి మనస్థిమితం లేకుండా మాట్లాడినటువంటి మాటలను మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా అధికారం లేక నిండా పదిహేను రోజులు కాలేదు, డబ్బుల ఆదాయం లేక నిండా పదిహేను రోజులు కూడా కాలేదు. ఈ వ్యవహారాలన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడే మాటలు ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి, ముఖ్యంగా ప్రజాదరణ పొందినటువంటి యాభై రెండు వేల ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి అన్న మందుల సామేలు గారి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడానికి మాట్లాడినటువంటి మాటలన్నింటినీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మనందరికీ కూడా తెలిసిన విషయమే, పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా నిండా పదిహేను రోజులుగా అధికారంలోకి రాకున్నటువంటి అధికారం మొన్ననే నిర్వహిస్తూ ఉన్నాం మనం. ఇప్పుడే ఈ మాటలు మాట్లాడటం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మనందరికీ కూడా తెలిసిన విషయమే, ఆయన మాట్లాడినట్టు మాట్లాడిన రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైంది. అప్పుడు మాట్లాడినట్టు కడియం శ్రీహరి కానీ మిగతా మాట్లాడినట్టు అందరూ కూడా పొరపాటైందని మాట్లాడుతున్నారు. ఈ మాటలు కూడా మాజీ శాసనసభ్యులు మాట్లాడినట్టు మాటలు వెనకకు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మన ప్రభుత్వం ఎన్నికల ముందటి నుంచి హామీలు, ఇది కాంగ్రెస్ పార్టీ మాట తప్పని మడమ తప్పని కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖచ్చితంగా కూడా అధికారంలో వచ్చినటువంటి మరునాడు నుంచే ఆరు గ్యారెంటీలలో రెండు గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. ఆ రెండు గ్యారెంటీలతో పాటుగా ఇప్పుడు ఉన్నటువంటి దళిత బంధు కార్యక్రమాన్ని, మన రైతు బంధు కార్యక్రమాన్ని కూడా మొన్నటి నుంచి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఇచ్చినటువంటి ఆరు కార్యక్రమాలను కూడా నిర్విఘ్నంగా కొనసాగే దమ్ము ధైర్యం కాంగ్రెస్ పార్టీకి ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి మన నాయకుడైనటువంటి రేవంత్ రెడ్డి గారికి ఉంది. ఏది ఏమైనా కూడా మనం మాటలతోటి కాదు చేతలతోటి ఉన్నటువంటి ప్రభుత్వం మన ఆత్మధైర్యాన్ని దెబ్బతీయటం ఎవరి నుంచి కూడా కాదు. వారు మాట్లాడిన మాటలను మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ గర్హిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాం.